హాయ్
మీ పేరు చెప్పండి ఆంటీ.
సుధా, నేను మహేశ్వరి నా పేరు.
హ్మ్. ఎన్ని సంవత్సరాల నుంచి టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశారు మీరు?
టెర్రస్ గార్డెన్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో మొదలుపెట్టాం.
ఓకే. ఎలా ఉందండి?
అంత ముందు కింద ఉండేవి చాలా మటుకు క్రోటన్సే పెంచేవాళ్ళం మేము.
హ్మ్.
కాయగూరలు అవి పెంచడం తక్కువ.
హ్మ్.
టెర్రస్ గార్డెన్ పెట్టిన తర్వాత కొద్దిగా అయ్యి పళ్ళ మొక్కలు తీసుకున్నాం.
బయట ఇంకా కూరగాయలు, ఆకుకూరలు ఏమి తెచ్చుకోవట్లేదా?
ఆకుకూరలు తెచ్చుకోము, కాయగూరలు కొద్దిగా కొంటాం.
హ్మ్. ఇదంతా మీరు ఒక్కలే మెయింటైన్ చేస్తున్నారా ఆంటీ?
అది ప్రస్తుతం నేను ఒక్కదానే మెయింటైన్ చేస్తున్నాను.
కానీ చాలా ప్రాపర్‌గా చాలా నీట్‌గా అయితే సెట్ చేసుకున్నారు చూడండి ఆంటీ అసలు. మీకు ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను. హ్మ్.
వర్మీ కంపోస్ట్ ఏది వేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు తర్వాత కొన్ని కొన్నాను నేను, కానీ అవి ఎక్కువ వర్షాలు అవి ఎక్కువ సంవత్సరం ఈ సంవత్సరం ఉండడం వల్ల ఎక్కువ వాడలేదు.
హ్మ్. హ్మ్.
ఉల్లిపాయల నీళ్ళు, మళ్ళానేమో కాయగూరలు అన్నీ ఓడబ్ల్యూడిసి ఒకటి తీసుకుని అది వేస్తాను వేస్తున్నాను.
హ్మ్. ఓడబ్ల్యూడీసీ ఎక్కువ వాడతారు. అందుకే కొంచెం గ్రీనరీగా ఉన్నాయి.
అవి ఉల్లిపాయ తుక్కులు అవన్నీ వేసి లిక్విడ్ బెల్లమును అరటిపళ్ళుది అది తయారు చేసి ఒక్కోసారి అది కలుపుతాను.
లిక్విడ్స్ ఎక్కువ ఇస్తారా? లిక్విడ్స్. హ్మ్. ఓకే.
నేను అన్నం వారుస్తాను, అగ్గెంజి ఉంటుంటుంది, అది కూడా కలిపేసి ఇంకా అంత మించి పెద్దగా ఎరువులు ఇచ్చేది తక్కువే వాటితో.
అవును. మొక్కలకి ఇచ్చేస్తున్నారు. ఇంట్లో ఉండే వాటితోనే యూస్ చేసుకుంటారు. చాలా చాలా బాగుందండి. మీకు మొత్తం ఒకసారి గార్డెన్ అంతా వ్యూ చూపిస్తాను. స్టార్టింగ్ బ్లూ అండి.
శంకు బ్లూ ముద్ద, మళ్ళానేమో
ముద్ద గ్రో బ్యాగ్లో పెట్టారు. కొండపిండి ఆకు వాడతారా ఆంటీ?
దాంట్లోనే కొండపిండాకు అది విత్తనాలు పడి వచ్చేస్తుంటాయి, వాడతాను.
వాడతారా మీరు?
ఇది కలోంజి, కాస్మోస్,
కలోంచి. ఓకే.
ఇదేమో గ్రూప్లో ఇస్తాం ఐడీనియమ్స్.
It side
కొన్ని ముద్ద కొన్నాను కానీ ఇంకా పువ్వులు రాల.
okay. Lotus, water lilies. ఇదేంటంటే
అది జపాన్ కానీ
వాటర్లో వస్తుందా?
వాటర్లో వచ్చే పువ్వు అది, అది అవతలది.
ఓకే.
ఇది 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 వాటర్ ప్లాంటే. గౌసి అన్న ఆమె ఇచ్చారు.
ఓకే.
అదేమో అజోలా, అందులో రెండు రకాల అజోలా నేను తనకి ఇచ్చాను.
అజోలా. ఓకే ఓకే. ఇది ఏ కలర్?
ఇది వైటే. ఇది ఇంకా పువ్వులు పూయలే. ఎప్పుడో ఫస్ట్ మీటింగ్లో వరలక్ష్మి గారు విత్తనాలు అవి ఇచ్చారు.
ఓకే.
నేను పెద్ద శ్రద్ధ చేయక ఈ మధ్య మళ్ళీ వేశాను.
ఇది ఇది అదే.
అది మొజాయిక్ ఫ్లో ఫ్లోరింగ్ ఏదో అంటారు, వాటర్ మొజాయిక్.
ఓకే. అవునవును, వాటర్లో గ్రో అవుతుంది. అబ్బబ్బబ్బా, ఇక్కడ అసలు క్యాక్టస్ చూడండి, అసలు ఎంత ఫుట్బాల్లో ఎంత బిగ్ సైజులో ఉందో. సూపర్ అండి, చాలా బాగుంది. పెద్ద మొక్కలు.
ఈ కొన్ని వచ్చేస్తుంటాయి అన్నింటిలో. ఇది తుమ్మి మొక్క, ఇదేమో నేల ఉసిరి, ఇవి నేల వేము, షుగర్కి మంచిది అనమాట. పెద్ద ప్లాంట్ తీసి
ఓకే. ఇది ఇదేంటి ఇది?
ఇది అది నల్లేరు, అదో రకం నల్లేరు.
అవునా?
ఇంకోటి అడవిలో ఉండేది ఇది నల్లేరు.
యాక్చువల్ అయితే ఇది కదా.
ఇది ఇంకొక లైన్ ఇచ్చారు పొలంలో.
నాకు ఇదే తెలుసు. ఓకే.
ఇదేమో నల్ల ఉమ్మెత్త.
ఉమ్మెత్త.
ఇది మల్టీ విటమినా?
ఇది మల్టీవిటమిన్.
ఓకే, ఇది వాడతారంటే మీరు?
ఇది ఏమి పెద్దగా నాకు పసరవాసన అని అనిపించింది.
ఎలా అలా నుంచండి, అలా నుంచండి.
వేయట్లేదు చారులో అది వేసుకోవడం మంచిదని అంటున్నారు చూడాలి.
మల్టీ విటమిన్ ఇది మనం కరివేపాకు వాడినట్టు యూస్ చేయొచ్చు అంట ఆంటీ.
మల్టీ అదే అంటున్నారు.
మనం తాలింపులు అది కూడా వేసుకోవచ్చు అంటే ఈ ప్లాంట్ మంచిది, వాడండి ఆంటీ, మంచిది.
చెయ్యి తీసుకున్న హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది మా అమ్మాయి.
నెక్స్ట్
ఇవి ఇంకా తులసులు, ఇన్సులిన్ ప్లాంట్, మాచిపత్రి. తులసిలో మూడు రకాల
రామ తులసి, కృష్ణ తులసి, అల్లం బాగా వచ్చిందండి అల్లం.
అల్లం మొక్క, అల్లం మొక్క, నల్లేరు, రామ తులసి, మళ్ళీ కొండపిండి ఆకు, ఇవన్నీ ఇన్సులిన్ అవుతుంది.
ఓకే, తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
తోటకూర పీతలానికి ఇంకా ఈ ఉడతలు అవి తినేస్తున్నాయి ఈ మధ్యన.
ఉల్లిపాయలు చూడండి ఎంత బాగా పెట్టారో బుజ్జి పాట్లో.
ఉల్లిపాయలు, అది కొత్తిమీర ఇంకా పైకి రాలా.
ఇదే కొత్తిమీర చల్లారా?
కొత్తిమీర అదే అదే
కొత్తిమీర లేట్గా వస్తుంది అంటే జర్మినేషను. ఇసుక ఎక్కువ వేయాలి.
ఎక్కువ
క్యాక్టస్ ప్లాంట్ ఇది ఒకటండి, చూడొచ్చు. మొజాయికా అండి, ఎంత బాగుందో చూడండి.
మొజాయిక్ వాటర్ ట్యాప్ ఏమో నీళ్ళు.
క్యాబేజీ అండి ఇది. ఇదేం ప్లాంట్ అంటే వాటర్ యాప్లా?
ఇది వాటర్ యాపిల్ ఎరుపు.
రెడ్.
శీతలానికి అన్నీ రాలిపోయాయి.
ఓకే,
ఇవన్నీ కాటన్స్. ఇది ఇది ఏమో ఇది క్రేపర్, కర్టెన్ క్రేపరా ఏంటంటారు, ఇలా కిందకి వాలుతుంది కదా.
ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఇది ప్యాషన్ ఫ్రూట్స్, ప్యాషన్ ఫ్రూట్ అదే గ్రీన్ ఉండి లాస్ట్లో పైకి
రెడ్ కలర్ కదండి ఇది, రెడ్ వస్తుంది, బాగుంది పల్పు ఇది. ఇది ఎక్కడ పెట్టారు? ఈ కింద నుంచా?
కింద నేల మీద పెట్టాను. ఒకసారి పైన వేసాను.
కింద పెట్టారంట చూడండి, అక్కడి నుంచి ఇలా పైకి అయితే తీసుకుని వచ్చారనమాట ఆంటీ. ఇదంతా కూడా ఫ్యాషన్ ఫ్రూటే ఇలా మళ్ళించారు.
ఇవాళ కొన్ని కాయలు ఫ్లవర్ షోలో డిస్ప్లే చేశాను.
అవును, ఫ్లవర్ షోలో ఆంటీ జ్యూస్ చేశారండి ఈరోజు.
కాయలు కూడా కాయలు పెట్టాను, అక్కడ కూడా కాయలు పెట్టాను.
ఈ ఈ కాయలు హార్వెస్ట్ చేసే చేశారనమాట. ఓకే, ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో, బిగ్ సైజులో ఉన్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయండి ఫ్రూట్స్ అయితే. నెక్స్ట్ ఇదేమో పాలకూర, పాలకూర వేసారా?
ఇది సీతాని శీతాకాలం అంతా ఇలా పోస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ కొన్నాం. అది పాలకూర.
ఏంటండి ఇది?
ఇది బొటానికల్ నేమ్ ఏదో ఉంది కానీ నో ఫ్లవర్ అని ఏదో అంటారు.
ఓకే, లీఫ్ లీఫ్
ఇంకా పుట్టప్పుడు ఆకులు ఇలా ఉంటాయి. శీతాకాలం వచ్చినప్పుడు మొత్తం చెట్టు అంతా ఇలా అయిపోయి మంచి స్మెల్ ఉంటుంది, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా
ఉందా ఇప్పుడంటే మరి ఫస్ట్ ఫ్రెష్గా వచ్చింది బాగా.
లైట్గా?
వద్దు, నేను లాస్ట్ ఇయర్ కడియలో అంత ముందు ఉండేది పోయింది నాకు.
ఇది కొన్నారా ఆంటీ? ఓకే,
మళ్ళీ నీరుడు ఇక్కడ అడిగితే ఇక్కడ ఎక్కడా లేదు, కడియం వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది మధుమాలతి అంటున్నారు కదా, ఇది కూడా.
మధుకామిని అండి ప్లాంట్ వచ్చేసి అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లెమన్ గ్రాసు, లెమన్ గ్రాస్ చూస్తున్నారు కదా. లెమన్ గ్రాస్ టీ అయితే చాలా మంచిదండి. మ్యాక్సిమం ఇప్పుడు అందరు కూడా లెమన్ గ్రాస్ టీ అయితే వాడుతున్నారనమాట. సో ఇది వచ్చేసి చిలకడ దుంపండి. ఆ క్రీపర్ వచ్చేసి చామంతులు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. నాకు వచ్చేసి వైట్ అయితే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ టెక్సో సైజ్ అండి. సో పింక్ కలర్ చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్తో మొత్తం ప్లాంట్ అంతా కూడా చాలా అంటే చాలా విచ్చుకుంటుంది ప్లాంట్ అంతా. ఆ విచ్చుకున్నప్పుడు అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్యాషన్ ఫ్రూటు క్రీపర్ ఇలా కిందకైతే చూడండి ఇక్కడ కూడా మళ్ళిందనమాట. సో ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి ఈ ఆంటీ వాళ్ళ గార్డెన్లో. చూసి మీరు చూసారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది మునగ అండి. ఇక్కడ వచ్చేసి బిలంబి ఉసిరి అంట. ఇప్పుడు అందరూ కూడా ఉసిరిలో మళ్ళీ బిలంబి ఉసిరి అయితే ఎక్కువ వాడుతున్నారండి నర్సరీస్లో కూడా. మునగ చూడండి ఎంత హైట్ అయితే వెళ్ళిందో. సో కాయలు కూడా చాలానే కాసాయంట. ప్రెసెంట్ అయితే ఇప్పుడు కాయలు లేవండి. ఇక్కడ వచ్చేసి క్లవ్ బీన్స్ అండి, పాదు. సో ఇప్పుడిప్పుడే ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ చిక్కుడుకాయలు అండి. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఇక్కడ మీరు చూడొచ్చండి. చిక్కుడుకాయల్లో ఒక seven to eight varieties eight varieties అయితే ఉన్నాయంట. ఇందులో షార్ట్ లాంగ్ అన్నీ కూడా చూస్తున్నారు కదండి మీరు. చిక్కుడుకాయలు అయితే ఎంత బాగున్నాయో. ఈ ఆంటీ అలా గార్డెన్లో పింక్ చిక్కుడు కూడా ఉందండి. మీకు అది కూడా చూపిస్తాను, చాలా బాగుంది. ఇది కూడా తాయి జింజర్ అని నర్సరీలో ఇచ్చారంటండి ప్లాంట్. నర్సరీలోనే తీసుకున్నారంట తాయి జింజర్ అని, అదే చెప్తున్నారు ఆంటీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ లాంగ్ బ్రింజల్ అండి. ఆ పక్కన బకెట్లో ఉన్నది కదా, సో గ్రీన్ బ్రింజల్. సో ఇవన్నీ కూడా మనకి క్రోటన్ ప్లాంట్స్ అండి.
అడవి కాకర అంటున్నారు కదా.
సో అడవి కాకర అంటారు కదా, అదే అనమాట అది.
కేశవర్ధిని,
ఒకటి రెండు మొక్కలు మళ్ళీ విత్తనాలకి ఇంక ఉంచేసాను.
గ్రీన్ స్టార్ బెండ,
స్టార్ బెండ ఈ మళ్ళీ అన్నీ బొబ్బర చిక్కుడు వేయించేసాను.
beans beans red long beans అండి.
ఇవి ఇవి రెండు, అది గ్రీన్, అది
Okay, red long beans.
విత్తనాలు.
బా
ఇంకా
ఇది వైట్ బ్రింజలా, వైట్ కోడిగుడ్డు, వైట్ లాంగా.
వైటే ఉంటున్నాయి రా అన్నీ. లాంగ్ ఏం కాదు, పొడవు అవుతుంది, ఇంత పొడవు వస్తుంది.
అదే అదే
అప్పుడప్పుడు పెడతా ఉంటాను.
కిందేమో ఇది కింద ఏమో మామిడి చెట్టు ఉందండి.
మామిడి చెట్టు కింద
కింద నుంచి పైకి పునాస కదా అండి, పునాస మామిడి.
ఇంకొనస్తున్నా.
ఇది చాలా పెద్ద చెట్టు అండి ఇది.
ఇది సన్నజాజి, అయ్యో మల్బరీ.
సన్నజాజి మల్బరీ అయితే ఇప్పుడు ఫోర్త్ అయితే ఉంది.
పెద్ద బాగా పెద్దది కాదు కానీ ఈ మాదిరి లాంగ్ కాదు.
ఓకే, షార్ట్ షార్ట్ మల్బరీ
ఇది ములగ
మునగ పోతూ ఉంది.
ఒకటి మొన్న కోసేసాను, మూడు కాయలు నాలుగు కాయలు ఉంటే ఒకటే ఉంచాను.
ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది ఈ రైస్లో వేసుకుంటున్నారు
అలా వాళ్ళ మాధురి గారు ఇచ్చారు ఆవిడ.
చూడండి. అన్నపూర్ణ ప్లాంట్స్ ఎన్ని. ఇది ఇది గులాబీ రంగు అంటే ఓకే,
దుంపలు అది గులాబీ రంగు.
ఇది కాసర దుంప.
ఇది బ్లూ.
ఇది భాగ్య గారు ఇచ్చారు ఫస్ట్ మీటింగ్లో కొమ్మలో వచ్చింది.
ఇది వచ్చింది నా దగ్గర, ఇది లేదులే.
అది లేదా కొమ్మ కాసర దుంపలు ఏం పెద్ద కాయలేదు.
లేదన్న. బార్బడస్ చెరీ అనే కదా,
బాగా పెద్ద ఇంకా విపరీతంగా ఏం లేదు, పువ్వు రాలిపోతుంది.
పువ్వు బాగుంది. లైట్ పింక్ కదా ఆంటీ. ఇది ఇది షేడ్ వేరే, షేడ్ వేరా?
రెండు వందలు ఇచ్చుకున్నాడు ఒకటి.
ఈ షేడ్ వేరే, షేడ్ వేరే.
ఇది ఇది మొన్న వారం కొన్న, ఇది వేరు. ఇది ఇది ఇలాగ ఉంటుంది.
ఇది మళ్ళీ వైట్, ఇది పింక్.
ఇది మళ్ళీ ప్యూర్ వైట్, అది పింక్.
సూపర్. ఇది రెడ్ డిసెంబరాలు కదా ఇది, ఈ కలర్ వైటా?
ఏట డిసెంబర్ అక్కడ ఉన్న రోజు వైట్
పూస్తున్నాయి అంటే బాగా పూస్తున్నాయి ఇవి.
పూసింది. ఇప్పుడు మళ్ళా కొంచెం మొగ్గ రావాలి.
ఇది ఇదేం ప్లాంట్?
గార్లిక్ వైన్ అమ్మా, ఇది కూడా ఆన్లైన్లో ఒకటి తెప్పించాను.
ఓకే, పెద్ద ఉసిరి సపోటా.
రాసి ఉసిరి, రాసి ఉసిరి సపోటా మామూలే, ఇక్కడ వీళ్ళ దగ్గర తీసుకున్నదే.
ఇది నార్మల్ సపోటానేనా? ఇప్పుడు బనానా సపోటాలు అవి వస్తున్నాయి.
లేదు అలాంటిది ఏం కాదు, మామూలు పుదీనా ఇది.
ఇక్కడ మంచిగా పుదీనా ఉంది, క్రోటన్ పుదీనా బాగుంది మీ దగ్గర. ఇది ఏం జామ్ వెరైటీ?
ఇది మామూలు జామ, మామూలు జామ అదే కేజీ జామని విత్తనాలు వేసాను అన్నాను కదా దాని.
నార్మల్ జామ్. షేడ్ నెట్ వేసేది చూడండి, క్రేపర్స్ ఎక్కించుకోవడానికి ఎంత బాగుందో. క్రీపర్స్ అల్లించుకోవడానికి బాగుంటుంది.
ఇదో మీకు వెరైటీ.
ఓకే, దగ్గరగా చూపించండి, బాగుంది.
ఇది వాము వాది వాక్కాయ మొక్క.
వాకాయ వాకాయ
మళ్ళీ ఇది ఇంకొకటి, ఇది కొంచెం బాగుందని మళ్ళీ ఇదో మొక్క తీసుకున్నాను.
ఇది బాగుంది, ఫ్లవర్ బాగుంది. ఇది చూడండి పక్క బాగుంది. రెడ్ డిసెంబర్ అండి ఇది. బోగన్విలియా చూడండి, లైట్ పింక్ అనమాట. స్మాల్ సైజ్ ఇది, ఎంత బాగుందో. మనకి టెన్ డేస్ అనేది అలా ఉంటుంది ఫ్లవర్. దానిమ్మ ఇది
అది నూరు వరహాలు, అదే గుత్తిపూలు, రెడ్ రెడ్ కింద ఇంటి దగ్గరేమో గులాబీ, చింత చింత.
రెడ్ అండ్ రెడ్. ఇది నార్మల్ చింత పప్పులో వేసుకోవడానికి.
ఇది రాధా మనోహరం మన కడియం వెళ్ళినట్టు కొన్నాను అన్నాను కదా లాస్ట్ మంత్.
ముద్ద అంటే సింగిలా?
ముద్ద సింగిలే, ముందు తెలుపు ఉండి తర్వాత పింక్ కలర్ వస్తుంది కదా, అది డిసెంబర్ గులాబీ రంగు.
రేఖ రేఖ వెరైటీ. ఇది ఏ కలర్? డిసెంబర్. ఇదంతా కూడా వాము, కరివేపాకు, ఇక్కడ ఒక జామ.
వాము కరివేపాకు.
ఇక్కడ వచ్చేసి నామాలు డిసెంబరాలండి, చూస్తున్నారు కదా. సో ఆంటీ కూడా షాక్ అయ్యారనమాట. ఇది పింక్ కలర్ డిసెంబర్ అనుకున్నారంట. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వీడియో తీసే వరకు కూడా తెలియదు అనుకుంటా. సో నామాలు డిసెంబరాలండి. సో నాకు ఒక డౌట్ అండి, ఎప్పటి నుంచో ఈ డిసెంబరాలకి నామాల డిసెంబరాలని ఎందుకన్నారో మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ అయితే మెన్షన్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ అండి. సో ఫ్యాషన్ ఫ్రూట్ పక్కన చూస్తున్నారు కదండి, ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా మనకి పసుపు అయితే పెట్టుకున్నారండి ఆంటీ. చక్కగా గ్రో బ్యాగులు ఎంత బాగా గ్రో చేస్తున్నారో పసుపు అది పెట్టారు.
పసుపు, అల్లం కూడా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ యాపిల్ బీర్ అండి, పక్కనున్న ప్లాంట్. ఇది వచ్చేసి అపారా సార్ ఇచ్చిన త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ పాదండి. తర్వాత వచ్చేసి అందరికీ తెలుసు కదండి, ఇది పింక్ చుక్కమల్లి అండి. మూడు వందల అరవై రోజులు పూస్తుందంట అది. సో చుక్కమల్లి కూడా చాలా బాగుంది. కరివేపాకు, తమలపాకు అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఆల్ స్పైసెస్ ప్లాంట్ కూడా పక్కనే ఉంది చూడండి, ఎంత క్యూట్గా ఉందో. అండ్ మీరు పాట్స్ చూడొచ్చు, అన్నీ కూడా చిన్న చిన్న పాట్స్లో అయితే చాలా చక్కగా అయితే ఆంటీ గ్రో చేస్తున్నారు. సో ఇక్కడ అన్నీ కూడా ఇది వచ్చేసి క్రీపర్ అండ్ రోజెస్ అండి, క్రీపర్ రోజ్ అంట. చాలా బాగుంది. చిన్న చిన్న పాట్స్లో ఎంత క్యూట్గా పెంచుతున్నారో. పెంచడం అంటే సరిపోదండి, చాలా మెయింటెనెన్స్ చేయాలి. గార్డెన్ అంటే అంత ఈజీ పని కాదు. ఇది వచ్చేసి గలాడియా అండి, ఎల్లో కలరు, చాలా బాగుంటుందండి. వింటర్ సీజన్లోనే బాగా పూస్తాయి ఇవన్నీ చామంతులు, గలాడియా. చామంతి కలెక్షన్ కూడా ఆంటీ దగ్గర చాలా బాగుందండి. రీసెంట్గానే ఇవన్నీ తెచ్చారంట. సో ఇవన్నీ క్రోటన్స్. చా ఈ చామంతి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది క్రోటనేనండి. ఇవన్నీ చూడండి అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవన్నీ అసలు ఒకసారి. ఇది వచ్చేసి చిలకడ దుంపండి. ఇక్కడ ఈ లీఫ్ చూపిస్తున్నాను కదా నేను. ఇక్కడ వచ్చేసి అంజీర్ ఉంది. అంజీర్ చూడండి ఫ్రూట్స్ ఎంత బాగుందో. ఇది కూడా క్రోటన్ అండి. ఇవన్నీ కూడా మన క్రోటన్స్ ఏమైనా కూడా స్టెమ్ కటింగ్తో ఈజీగా ప్రాపగేట్ అయితే చేసుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ చూడండి క్రీపరు,
కాశీ తులసి ఇది కూడా లాస్ట్ మంత్.
క్రీపర్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆంటీ.
ఇవంతా కొంతమంది పెట్టుకుంటున్నారు పూజ అది చేసుకుని, ఇది మెడిసినల్ వాల్యూ ఉంటుందంట.
మెడిసినల్ ప్లాంట్ కాశీ తులసి
ఇది కడి కడియంలో తీసుకున్నాను.
ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి కాశీ తులసి అంట. విన్నా కానీ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగుందండి. ఇవి అదే కదా.
చిన్న గుత్తి పూలు పూలు ఇది కూడా సీజనల్స్ స్కై కలర్ పువ్వులు వస్తున్నాయి కదా.
ఓకే, నూరు వరహాలు తులసి. కలర్ చూడండి, షేడ్ ఎంత బాగుందో.
సిటీజీ సిటీజీ చామంతులు ఇవి.
సిటీజీ చామంతులు ఇది బాగానే వచ్చాయండి.
అది ఇంకా రాలేదు పువ్వులు, ఏంటనే తెలియదు కలర్.
ఇది ఒక ఫెర్నా,
అది దాన్ని ఏంటంటే వేపనాచు అంటారు.
అంజీరా,
లేదు లేదు, ఇది పనస.
పనస
వచ్చాయి రెండు చిన్న చిన్న కాయలు మొన్న లాస్ట్ ఇయర్ వచ్చినాయి, మొన్న ఎండల్లో వచ్చాయి.
వచ్చాయా? అబ్బో, పనస వచ్చిందంటండి. వాటర్ టిన్లో పెట్టారు.
ఇంకా పెద్ద దాంట్లో వేస్తే పెద్ద కాయలు రావచ్చు.
టిన్ కూడా చూపించండి, వాటర్ టిన్లో పెట్టారు.
చిన్న రెండు పిందులు వచ్చాయి మొన్న సారి.
కాండం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. రెండు అయితే కాయలు వచ్చాయంట ఆంటీ.
మరి రెండు వేల పంతొమ్మిదిలో తెచ్చినాయి కదా ఇవన్నీ అయిపోయింది.
అదే అంటే కాండం
ఇది అంజీరా.
అంజీరండి, బాగుంది ప్లాంట్. ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవి.
ఇదే ఇది విజయ్ గారు ఇచ్చారు నాకు,
ఓకే,
అది పెద్దదయ్యింది. ఇవన్నీ మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్.
ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది కదా.
అస్పరాగస్ ఏదో అంటారు. అది మొన్న మొన్న కడియంలో కొన్నది అది.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. నేమ్స్ అయితే నన్ను అడగండి, కొన్ని తెలుసు కొన్ని తెలియదు అనమాట.
నాకు డౌట్ అన్నీ తెలీదు. ఇది నిన్న రిపోర్ట్ చేశాను.
ఈ ఐడియా చూడండి, ఈ ఐడియా బాగుంది.
బాగుంది.
మనీ ప్లాంట్ పెట్టి ఇలా సెట్ చేశారనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్. ఇంకా రిపోర్ట్ చేయలేదు ఈ ఆంటీ. బాగుంది ప్లాంట్ అయితే బాగుందండి. ఫ్లవర్ కూడా చూడండి. వాటి మీద నేమ్స్ అలా రాసుకున్నారు. ఫ్యాషన్ ఫ్రూట్, సుగంధం మొక్కలు, కంద, మిరియాలు, గార్లిక్ వైన్, ఇలా నేమ్స్ అయితే రాసుకుని పెట్టుకున్నారనమాట గార్డెన్ అక్కడక్కడ. ఇది వచ్చేసి మనకి స్ప్రేయర్, మన గార్డెన్కి యూస్ చేసే టూల్స్ అండి, కట్టర్స్ ఇవన్నీ అనమాట. చిన్న చిన్న sprayers, litre sprayers, five litres sprayers ఇవన్నీ. నీమ్ ఆయిల్ అండి, నీమ్ ఆయిల్ మొక్కలు స్ప్రే చేసేది.
అది అది మళ్ళీ వేరే ఇంకా చాలా అయిపోయింది, వాడేద్దాం అని చెప్పి అది వాడేద్దాం అక్కడ పెట్టా.
ఇంక ఇవన్నీ తప్పవు కదండి గార్డెనర్స్కి. ఇవన్నీ కూడా చక్కగా చక్కగా పెట్టి గార్డెన్ అయితే ఇంత అందంగా డెకరేట్ చేశారు. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా గార్డెన్ గురించి, ఇంకేమైనా టిప్స్ కానీ కేరింగ్ కానీ?
ఏముందమ్మా, మనం ఓపిక ఉండి చేసుకుంటే, ఎంత ఓపికగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు అన్ని కెమికల్స్ వాడుతున్నారు కాబట్టి కాయగూరలు అవి కెమికల్స్ లేకుండా సహజంగా మనం మన ఇంట్లో మనం పండించుకున్న తృప్తి ఉంటుంది. ఈ ఆరోగ్యానికి మంచిది మనం పండించుకున్నాయని. ఎక్కువ పండించలేకపోయినా కొంతమంది ఆకుకూరలు అవి కొద్దిగా పండించుకోండి. కనీసం కరివేపాకు, మునగాకు, ఏదో పుదీనా అలాంటివైనా మనం చేసుకుంటే ఏదైనా అవసరమైనప్పుడు గబగబా వచ్చి మనం కోసుకొని వేసుకుంటా మనకి మనకి మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది, వ్యాయామం, కళ్ళకి ఎదురుకుండా పచ్చగా కళ్ళ నిండుగా ఉంటాయి.
హెల్త్ హెల్త్ ఉంటుంది మనకి, ఎక్సర్సైజ్ వాకింగ్ చేసినట్టు వాకింగ్ చేసినట్టు అన్నీ నిండుగా. ఓకే అండి. ఈ ఆంటీ గారు ఓపిక అయినా ఎన్ని మొక్కలు పెంచుతున్నారంటే చాలా చాలా గ్రేట్ అండి. ఈ వయసులో ఇన్ని మొక్కలు పెంచడం అంటే, అసలు మొక్క పెంచడం అంటే పెట్టడం ఈజీనండి. దాన్ని ప్రాపర్గా మనం సెట్ చేసి మెయింటైన్ చేయాలి. ఒకసారి మొక్కలన్నీ మీరు ఏ మొక్క చూడొచ్చు, ఎంత గ్రీనరీగా అసలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. చెప్పాలంటే మేమే తక్కువ, ఈ ఆంటీ చాలా శ్రద్ధ, చాలా ఇంట్రెస్ట్గా అయితే పెంచుతున్నారు చూడొచ్చు.
ఫస్ట్లో అయితే మేము ఇండోర్ ప్లాంట్సే పెంచేవాళ్ళం.
ఓకే,
రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ ముందు పైన షెడ్ అది వేసి అప్పుడు కింద ఉన్న మొక్కలన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పైకి తీసుకొచ్చి తర్వాత కొంచెం కాయగూరలు, పండ్ల మొక్కలు కొన్నాము, కాయగూరలు.
కొంచెం కొంచెం ఈ ఆంటీని ఇన్స్పిరేషన్గా తీసుకుని చెప్పారు కదండి ఆంటీ, ఇంట్లోకి సరిపడగా అయినా కొంచెం కరివేపాకు మునగాకు నుంచి అయినా స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనేది అయితే మీకు.
వీడియో అయితే ఇంకా అయిపోలేదండి, ఇంకా నేను చెప్పవలసిన మ్యాటర్ అయితే కొంచెం ఉంది. ఏం లేదండి, మేము ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళ గార్డెన్ వీడియో తీస్తుంటే సడన్గా మా బుజ్జితోట మాధవి గారు తెలుసు కదండి, పెద్ద యూట్యూబరు. సో ఈ ఈ మేడం కూడా ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి రావడం అయితే జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి మేమైతే, చాలా ఎక్సైట్ అయిపోయాను. సో ఎప్పటి నుంచో పరిచయం అవ్వాలి అనుకున్నది, సో ఇలా యానం ఫ్లవర్ షోలో అయితే కలుసుకున్నాము. ఆ క్రెడిట్ అంతా కూడా ఈ మహేశ్వరి ఆంటీదేనండి. సో తర్వాత అంతకన్నా క్రెడిట్ ఇంకో గెస్ట్ని కూడా మీకు పరిచయం చేస్తానండి. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఆ రోజు.
మాధవి గారితో ఇలా మాట్లాడడం, ఇలా మహేశ్వరి గారి ఇంట్లో ఇలా మేమందరం కూడా మీట్ అవ్వడం, మొక్కల గురించి చెప్పుకోవడం చాలా బాగుంది.
ఇక్కడ అందరం కూడా గార్డెన్ ఫ్రెండ్స్ కలిసాము. వీడియోలు కూడా చక్కగా అందరం తీసుకున్నాము. ఇప్పుడు చిన్న గార్డెను, పెద్ద గార్డెను, చిన్న ఛానల్ అని అనకండి. ఎవరి ఛానల్లో ఎంత సులువు ఉందో చూసుకోండి. మీకు అవి ఏం దొరుకుతాయో వాటిని ఫాలో అయిపోండి. తన ఛానల్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా తన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. నీ నీ నోటితో చెప్పే తల్లి, నీ ఛానల్ పేరు ఏమేమి ఉంటాయి మీ ఛానల్?
Sanju Creations. చాలా న్యాచురల్గా అయితే గ్రో చేస్తానండి. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి. నేనైతే కొత్తగా అయితే ఏం చెప్పనక్కర్లేదండి నా గార్డెన్స్ గురించి. ఆల్రెడీ మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మహేశ్వరి ఆంటీకి నేను చాలా చాలా thanks చెప్పాలి. మహేశ్వరి ఆంటీకి విజయక్కి అని చెప్పాను కదా, సో విజయ అని. సో తన నేను కలిసి వచ్చాము ఇద్దరు వల్లనండి. సో ఇవాళ మాధవి గారిని, మహేశ్వరి ఆంటీని అందరినీ ఒకే చోట అయితే మీట్ అవ్వడం అయితే చాలా చాలా సంతోషంగా ఉందండి. అసలు ఎక్కడెక్కడ కలుపుతుంది గార్డెన్, చాలా హ్యాపీ. చెప్పాను కదండి ఇంకో గెస్ట్ ఉన్నారని చెప్పి. సో గెస్ట్ అంటే గెస్ట్ ఏం కాదండి, తిను విజయ పెద్దపూడిలో ఉంటారు. సో ఈ అక్క సహకారంతోనే నేను యానం ఫ్లవర్ షోకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో యానం ఫ్లవర్ షోలో మేము దిగిన పిక్స్ అండి ఇవన్నీని. అంతేకాదండి, ఈ వీడియో అంతా కూడా షూట్ చేసింది పాపం తినేనండి. నాకు చాలా హెల్ప్ చేసి పెట్టింది ఈరోజు అయితే. ఈరోజు మహేశ్వర ఆంటీ గార్డెన్ ఇంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపించానంటే అది వీడియో వీడియో క్రెడిట్ అంతా మా కెమెరామెన్ తీసిందనమాట.
కెమెరామెన్ విజయక్కదేనండి.
నాకు అసలు చాలా హెల్ప్ చేసింది వీడియో తీసి పెట్టి. సో ఆ రోజు మాధవి గారితో, మహేశ్వరి ఆంటీతో మేమందరం కలిసి ఎంజాయ్ చేసిన పిక్స్ అండి. గార్డెన్లో ఫ్లవర్ షోలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
చేయండి, ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనేది అయితే మీకే వస్తుంది. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. హోప్ ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.